అదే స్టాఫ్ని 2-3 విధులకు వాడుతున్నారు. ఇక్కడ తుడుస్తున్నారు, అక్కడేమో అన్నదానం చేయడానికి వాళ్ళే వస్తున్నారు.
రెండు జీతాలు ఇస్తున్నారా మరి?
మరి ఏమో మరి మరి మనకు తెలియదు అది.
అంటే అది సిబ్బంది కొరత ఉందండి, మెయిన్ సిబ్బంది కొరత.
ఎందుకు బోల్డ్ మంది పనిచేస్తామని ముందుకు వస్తున్నారు?
ఎవరు చెప్పారమ్మా? సేవలు నలుగురు ఉంటారు, బయట అవుతున్నారు ఒకరు అతను ఉన్నాడు.
కాదండి, మీకు ఎంతమంది స్వీపర్లు కావాలంటే అంతమంది వస్తారు.
అదేనండి.
మరి రిక్రూట్ చేయడానికి ఏముంది మనకి?
ఇక్కడేమో ఈ స్వీపర్ ఇప్పుడు ఈవిడ ఉంది కదా, ఆవిడ కోకోనట్ కాంట్రాక్టర్ ఆవిడ.
మొత్తం స్టాఫ్ అందరితో స్పెషల్ మీటింగ్ పెట్టండి.
మీటింగ్ డేట్
స్వీపర్స్ అందరూ ఉత్తర గోపురం కాడికి రావాలి అర్జెంటుగా. స్వీపర్స్ అందరూ ఉత్తర గోపురం కాడికి రావాలి అర్జెంటు.
మీటింగ్ పెట్టేస్తే మీరు డేట్ పెట్టండి.
అక్కడ నెక్స్ట్ చేశారు వెళ్ళలేదు.
స్వీపర్స్ మొత్తం
ఇక్కడ ఎవడో వచ్చి బ్యానర్ కట్టుకున్నాడు, దేవుడి
అంటే ఈ రోడ్ యాక్సెస్లో ఈ పైప్
ఈ బ్యానర్ ఎవరిదండి ఇది?
ప్రెమిసెస్ లో చేయకూడదు.
అలా కాదండి, రోడ్ యాక్సెస్లో పైప్ లైన్ పోయిందమ్మా.
అది లాగేయండి, అది చింపేయండి అది.
మొన్న ఈ మధ్య కొట్టారు, 3 రోజులు వచ్చింది. అది పైప్ లైన్ వేసిన వల్ల వాటర్ కొంచెం ఎక్స్ట్రాగా ఉంది. అంటే మన రోడ్ యాక్సిడెంట్ అయింది కదమ్మా, ఇటు పక్క రెండు పక్కలు కొట్టారు.
ఒక ట్యాంకర్ తెప్పించుకోండి, ఇవ్వడానికి బోల్డ్ మంది దాతలు ఉన్నారు,
స్వీపర్స్ మొత్తం అర్జెంటుగా రావాలి.
అవునవును
ట్యాంకర్ తెప్పించుకోండి.
తాళాలు ఎందుకు వేస్తున్నారు కానీ పాపం చాలా ఇబ్బంది పడుతున్నారు భక్తులు.
అవును, పైప్ లైన్ పోయింది.
లోపల వేసేస్తున్నారు, ఇక్కడ లోక అక్కడ ఇలాగెళ్ళి వస్తాను రండి.
అది ఉంది, వాటర్ వస్తుంది కదా, వాటర్ వస్తుంది, అది వాటర్ వేసి
ఉమో స్లాట్ అవుతుంది ఇక్కడైతే, కుకీ స్లాట్.
ఉండండి, బాస్లో ఉండి ఆ సెక్షన్లో ఉండండి, దాని సెక్షన్ ఉన్నాడు కదా.
ప్రతి వీక్ సాటర్డే మాత్రం బాబా.
ఏమంటే ఆ పైప్ లైన్ ఒక అతను ఉన్నాడు కదా ప్లంబర్.
వస్తున్నాయి. ఏం జరుగుతున్నది సార్? ఎన్నాళ్ళ చరిత్ర ఉన్న గుడికి మనం ఇదా ఇచ్చేది? డబ్బులు ఉంటున్నాయి కదా మీ దగ్గర, వస్తున్నాయి కదా. మరి సార్ టెంపుల్ ప్రెమిసెస్ అంతా కూడా నీట్గా చేయించండి. మన ల్యాండ్స్ అన్నీ ఎక్కడ కూడా చెత్త ఉండడానికి వీల్లేదు. కేశఖండసాల దగ్గర నుంచి అన్నీ కూడా నీట్గా చేయించి మొత్తం ముచ్చి కవర్లు అన్నీ చేయించండి. తర్వాత ఎవరు పడితే వాళ్ళు బ్యానర్లు ఎలా కడతారు సార్ టెంపుల్లో? ఆ తర్వాత ఈ షేడ్ నెట్లు ఏవో కట్టారు, అవన్నీ గాలి ఎగురుతున్నాయి.
అవును సార్.
ఏం చేస్తున్నాం సార్ మనం? చూడండి ఈవో గారిని నాకు ఒకసారి.